నమస్తే మేడం.
నమస్తే అండి.
మా ఎన్ఎంసి నేచర్ మెడిటేషన్ ఛానల్ మీకు స్వాగతం పలుకుతుంది మేడం. మా నేచర్ మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు, అలాగే మీరు ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు, ఎవరి ద్వారా ధ్యానం పరిచయం అయిందో తెలియజేస్తానని కోరుకుంటూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి మేడం.
మా తోటపేట స్వామి,
కొంచెం పైకి.
మా తోటపేట. నా పేరు అన్ని శుభలక్ష్మి.
ఓకే.
నేను రెండు సంవత్సరాల మట్టి వస్తున్నానండి. బ్రహ్మానంద పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వక నమస్కారం చెప్తూ నేను ఇలాగ ఆరోగ్యంగా నేను నడుపుతున్నానండి. మా లక్ష్మి గారు పిరమిడ్లో కట్టిన కాడి నుంచి అలాగే ఇడవకుండా వస్తున్నామండి వస్తున్నామండి. ఆవిడ సౌకర్యాలు అన్నీ బాగానే చేస్తుందండి. మేము ఆరోగ్యంగా ఇలా నడుపుతున్నాం స్వామి.
ఎలా అనిపిస్తుంది ధ్యానంలో కూర్చుంటుంటే?
చాలా బాగుంటుంది స్వామి.
ధ్యానంలో రాకముందు మీరు ఎలా ఉండేవారు, ధ్యానంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పులు ఏంటి?
నాలో ఆరోగ్యంగా ఉంటుంది స్వామి. వచ్చాక కూడా బాగా కూర్చోలేకపోతున్నాను. కాసేపు రెండు గంటల సేపు కూర్చుంటే లాగేస్తున్నాయి. అలాగైనా సరే అలాగే కూర్చుంటున్నాను. కూర్చున్న కాసేపు బాగానే ప్రశాంతంగా ఉంటుంది. మరి నేను నీసు మాంసాలు తింటలేదు. నే అప్పుడైనా మానేసాను స్వామి.
ధ్యానంలో రాకముందు తినేవారా మేడం?
అప్పుడే ఒక పాతిక ఇరవై సంవత్సరాలు అవుతుంది స్వామి నేను మానేసి.
గ్రేట్ గ్రేట్, నిజంగా అద్భుతం.
నేను అసలు నీసు అని తినలేదు స్వామి. నేను వారాలు చేసేదాన్ని. వారాల్లో రెండు సార్లు మాత్రం తినవలసి వచ్చేది. ఇంకెందుకు ఈ రెండు సార్లు తినటం ఎందుకని నేను మొత్తానికి మానేశాను స్వామి. నేను చేసిన పొరపాటు ఇది.
ఇంట్లో అందరు శాకాహారులేనా మేడం?
ఇంట్లో శాఖ ఇప్పుడు మట్టుకు కొంచెం చాలా తగ్గిపోయారు స్వామి, చాలా తగ్గిపోయారు. ఏదో అప్పుడప్పుడు ఏదో కొంచెం నంజుతున్నారు. కానీ మా దేవుడు మాత్రం బాగా తినేవారు. కానీ వారం వారానికి రెండు ట్రిప్పులు తెచ్చుకుంటున్నారు. తప్పదని అలాగే వండి పెడుతున్నాను. మరి చెయ్యాలి కదా, మరి సంసారం ఘటన వెళ్ళాలి కదా స్వామి, అందుకని కాబట్టి నేను అలా పెట్టి అలా చేస్తున్నాను. నా చేసి భవిష్యత్తు ఇది.
Okay madam, very good. ధ్యానంలో కూర్చుంటే ఏమైనా అనుభవాలు వచ్చినాయా మేడం మీకు ఇప్పుడు దాకా?
వస్తాయి స్వామి.
ఏమేమి అనుభవాలు వచ్చినాయో ఒక కొన్ని అనుభవాలు చెప్పండి మా ఛానల్ యొక్క ప్రేక్షకులు.
ఏముంది, కాంతి నా నీడ నాకే అనప అనపడినట్టు, ఏ ఎంతో కాంతిగా ఎక్కడికో వెళ్ళినట్టుగా, అది ఏటో తెలుస్తలేదు.
ఓకే.
వెళ్తామే వెళ్తున్నాను, తిరిగి వస్తున్నాను, కానీ అది ఏటో నాకు అర్థమవుతలేదు.
ఓకే.
చాలా చీకటిగా ఉంటుంది. ఒక చుట్టూ కాంతిగా ఉంటుంది, ఒక చుట్టూ నా మనసు నాకే బొమ్మలాగా కాపాడుతుంది.
ఓకే. Very
ఏటని అడిగాను, ఏముంది ఏమీ లేదు, అంతా నీదే అని అడిగింది. సరే అని అలాగ ఊరుకున్నాను. అలాగే చేస్తున్నాను. కానీ రెండు గంటల సేపు కూర్చోలేకపోతున్నాను స్వామి. అది ఒక గంట గంటన్నర.
okay.
ఒకవేళ ఇక్కడికి రాకపోయినా అక్కడ ఇంట్లో అలా కూర్చుని ఉంటున్నాను.
ఇది
అలాగే ఇప్పుడు ఈ పిరమిడ్ ఎలా అనిపిస్తుంది?
ఈ పిరమిడ్ చా చాలా ప్రశాంతంగా ఉంటుంది స్వామి.
లక్ష్మీగారి గారికి వచ్చిన వాతావరణం అది ఎలా?
వాతావరణం ఏంటి, గాలి ఏంటి, అన్నీ ఆవిడ సౌకర్యం ఏంటి, మాకు కూడా ఒక అక్కలాగా ఒక తోడులాగా అన్నీ కాఫీలతో సహా టీలతో ఏది పళ్ళు పలారాలతో సహా అంగ పరుపులు కొంది దాని మీద పడుకోమంటుంది, టిక్కాలు ఇస్తుంది, దుప్పట్లు ఇస్తుంది, అన్ని సౌకర్యాలు చేస్తుంది స్వామి. ఏది తప్పదు. కానీ ఇంట్లో వాళ్ళకన్నా ఎక్కువ చేస్తుంది.
ఓకే అండి. ఆవిడ గురించి ఇంకేమైనా నాలుగు మాటలు చెప్తే చెప్పండి. ఇంకేమైనా నాలుగు మాటలు చెప్పాలంటే చెప్పండి.
కానండి చాలా ఆస్త మంచిదండి, స్వార్థం అనేది లేదు. అందరూ మనోళ్ళనే భావించదు, అందరూ మనోళ్ళే, అందరూ సహకారులుగా కావాలి, ఆరోగ్యంగా ఉండాలి, మీరు అందంగా నా పెరుగుటికి రావాలనే కోరుతుందండి.
ఓకే మేడం. పౌర్ణమికి
ఒకవేళ రాకపోతే ఫోన్ కూడా చేసేస్తుందండి మాకు.
ఓకే.
మీరు రావాలి, వీరు వచ్చారు, ఆరు వచ్చారు, ఇప్పుడు మీరు వచ్చారు ఫోన్ చేశారండి. సరే వస్తానమ్మా, నేను కొంచెం గేదెకి దానేసి వస్తానని చెప్పి వెళ్ళానండి. కానీ వెళ్ళాను కానీ దిష్టి అంతా ఇక్కడ ఉంది, ఎక్కడ వచ్చేసారా, ఎక్కడ జ్ఞానం అయిపోతుందా అని అలా చూస్తున్నాను.
ఓకే
గబగబా వచ్చాము ఇలాగ. ఆవిడ మాత్రం చాలా సౌకర్యం చేస్తుందండి.
మేడం.
ఎండాకాలం అన్నాలు మాకు ఏసీ ఏసీ ఇంట్లో పెట్టి మాకు అన్ని సౌకర్యాలు చేసి జ్ఞానం అలా నేర్పించేదండి. ఇప్పటికీ కూడా అదే భావం అండి.
Very good. ఇప్పుడు పౌర్ణమికి అమావాస్యకి ధ్యానం చేస్తుంటారా?
వస్తామండి, మాపు పడుకుంటామండి.
ఎలా అనిపిస్తుంది?
అలా మూడు రోజులు ఉండమంటదండి. వీలైతే రెండు రోజులు ఉంటామండి, మూడు రోజులు కూడా ఉండకపోయినా రెండు రోజులు అన్న అమాసకి పుణ్యానికి పాలు అన్నీ కాసి సెందుల్లో పెట్టి ఇస్తుందండి మాకు ప్రసాదం కింద.
ఎలా అనిపిస్తుంది పౌర్ణమి ధ్యానానికి అమావాస్య ధ్యానానికి ఏమైనా తేడా తెలుసుకున్నారా?
చాలా చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుందండి. వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది స్వామి. కూర్చున్నామంటే ఏమో ఏకాగ్రత ఎక్కడికి వెళ్తుందో కూడా అర్థం అవ్వదు, అంత ప్రశాంతంగా ఉంటుందండి. కానీ ఎండల మూలానే ఒక వారం రోజులు సరే అటు ఇటు అటు ఇటు వచ్చినట్టు వచ్చామండి. ఈ కాడి నుంచి ప్రశాంతంగా చల్లబడ్డది. ఈ కాడి నుంచి మేము వస్తా పోతా అలా ఉంటామండి స్వామి.
Okay madam. Madam అలాగే ఇప్పుడు ఆ ఇంట్లో చేసిన ధ్యానంకి పిరమిడ్లో చేసిన ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం తెలుసుకున్నారా?
స్వామి ఇంట్లో జ్ఞానానికి అంత కుదురుతులేదు స్వామి, చెప్పకపోతమే. కానీ పెరుమింట్లో కూర్చుంటే మాత్రం చాలా బాగుంటుంది.
ఓకే.
ఈ ప్ర ఈ జీవి ఎక్కడికి పోతుందో కూడా పోయిన ఉండలేదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఓకే.
ఇంటికాడ అంత ప్రశాంతం తెలుస్తులేదు. కానీ రాలేక గమ్ముని పైకి నేను ఎత్తులేరులో ఉంటాను, రెండో లేరులో ఉంటాను స్వామి, దిగలేక ఎక్కలేక అలాగా గడుపుతున్నాను స్వామి నా జీవితం.
ఓకే మేడం. అండి. శాకాహార ర్యాలీలో ఏమైనా పాల్గొన్నారా ఇప్పుడు దాకా?
రెండు ఓ చుట్టూ వెళ్ళామండి స్వామి, రెండు ట్రిప్పులు వెళ్ళాం.
ఎలా అనిపించింది ఆ శాకాహార ర్యాలీ?
ఎంత దూరమైనా నడిచామండి. పేట అప్పుడు కాకినాడ వెళ్ళామండి, ఎంత దూరమైనా నడిచామండి. కానీ నడిచినట్టు అనిపించలేదండి. ఓ చుట్టూ కొంచెం వచ్చేటప్పుడు నడలేకపోతే నీలాంటి మహానుభావుడు మామగారు మీరు బండి ఎక్కేయండి నేను తీసుకెళ్తున్నాను నడలేకపోతున్నానని తీసుకొచ్చారు. కానీ ఎంత దూరమైనా నడిచామండి శాఖాహారులు. కానీ నడిచినట్టు ఉండదండి, అందరిలో ప్రశాంతంగా హాయిగా ఉంటుందండి. లారీ చాలా బాగుంటుందండి వెళ్ళాలని అంటే, కానీ ఇంట్లో జరక్క ఆయనకి భోజనం వండిపెట్టి ఇది లేక గమ్ముని నేను పాల్గొనలేకపోతున్నానండి. అది చెప్పవలసిన మాట.
ఓకే మేడం. ఇప్పుడు మీరు శాకాహార ర్యాలీలో పాల్గొన్నప్పుడు జీవులైనా మీ దగ్గరికి మీ చుట్టూ తిరగడం కానీ ఏమైనా జరిగిందా?
లేదండి స్వామి, కానీ కొన్ని జీవులు కాపాడియండి, కానీ ఆర్సీయండి అవి పాపం. వాటిని చూసి జాలిపడి చేసేవాళ్ళమండి. సహకారులు కాపాడియండి, జంతువులు చాలా కాపాడియండి.
అదే. Okay madam. ఇప్పుడు మొక్కలు నాటడం గురించి మీరు ఏమైనా చెప్తారా ఒక నాలుగు మాటలు? మొక్కలు పెంచడం, చెట్లు పెంచడం
మొక్కలండి ప్రకృతి నేను తక్కువ ఉంటాను. మా లక్ష్మి గారే ప్రకృతిలో బాగా పాల్గొంటారండి. నేను ప్రకృతిలో పాల్గొలేను, నేను చేసి ఓపిక లేదు, నేను చేయలేను స్వామి.
ఓకే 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 అండి.
అదండి
ఇప్పుడు యువతరం ఉన్నారు కదా మేడం, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారంగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం తెలుసుకున్నారు మా ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి.
జ్ఞానం. మా లక్ష్మి అన్నది ఓ చుట్టురా అసలు ఎలా ఉంటుందో చూద్దాం అన్నారండి. ఇంకప్పటి నుంచి అలాగే.
మీరు యువతరానికి చెప్పండి అంటున్నాను.
యువతరం అంటే నాకు అర్థం అవ్వలేదండి.
అదే పిల్లలు ఉన్నారు, బాల్యం చిన్న చిన్న పిల్లలు కానీ లేదా ఇప్పుడు యవనంలో ఉన్న పిల్లలు కానీ, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారంగా మారాలన్నా.
ఉన్నారండి నాకు. అదా అండి, నాకు ఇద్దరు అబ్బాయిలండి, ఇద్దరు కోడళ్ళండి, మనవలకు మనవలు ఉన్నారండి. ఇద్దరు అమ్మాయిలు చదువుతున్నారండి. ఆవిడ ఒక ఒక ఆవిడ తిరుపతిలో చదువుతుంది. వాళ్ళ సహకారిలాగా రావాలంటే కొంచెం కొంచెం మారుతున్నారండి. మారుతున్న పెద్ద ఆవిడ మారిందండి, చిన్న ఆవిడ కొంచెం మారాలనుకుంటుంది, అలా మారుతుంది. వాళ్ళు అలా ఉన్నారండి, మేము ఇలా ఉన్నామండి.
ఓకే ఓకే మేడం, మీ యొక్క విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి వచ్చి మా నేచర్ మెడిటేషన్ ఛానల్ తరఫున పంచుకున్నందుకు నేచర్ మెడిటేషన్ ఛానల్ తరఫు నుంచి ధన్యవాదాలు మేడం. Thank you అండి. Thank you.